నవదుర్గా స్తోత్రం. గణేశః హరిద్రాభం చతుర్వాదు హరిద్రవసనం విభుం పాశాంకుశధరం దైవం మోదకం దంతమేవ చ. దేవీ శైలపుత్రి వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీ యశస్వినీం. దేవీ బ్రహ్మచారిణి దధానాకరపద్మాభ్యాం అక్షమాలాకమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. దేవీ చంద్రఘంటేతి పిండజప్రవరారూఢ చంద్రకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. దేవీ కూష్మాండ సురా సంపూర్ణకలశం రుధిరాప్లుతమేవ చ దధానా హస్తపద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తు మే. దేవీ స్కందమాత సింహాసనగతా నిత్యం పద్మాశ్రితకరద్వయీ శుభదాస్తు సదా దేవి స్కందమాతా యశస్విని. దేవి కాత్యాయని చంద్రహాసోజ్వలకర శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యాత్ దేవి దానవఘాతిని. దేవి కాళరాత్రి ఏకవేణి జపాకర్ణపూర నగ్నఖరాస్థిత లంబోష్టీకర్ణికాకర్ణి తైలాభ్యక్తశరీరిణి వామపాదోలసాలోహలతాకంటకభూషణ వర్ధనమూర్ధధ్వజ కృష్ణ కాళరాత్రిర్భయంకరీ. దేవి మహాగౌరి శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచి మహాగౌరీ శుభాం దద్యాత్ మహాదేవ ప్రమోదదా. దేవి సిద్ధిదాత్రి సిద్ధగంధర్వయక్షాద్యై రసురైరమరైరపి సేవ్యమానా సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.